ఏంటి ఈరోజు మెనూ ఏంటి? వార్డెన్ గారు, మీరు మజ్జిగ ఇస్తున్నారా లేకపోతే పెరుగిస్తున్నారా, వాటర్ ఇస్తున్నారా? అసలు నీళ్లు తాగండి మీరు ఒకసారి. ఉం? ఫుడ్ బాగుంటుందా, ఎడ్యుకేషన్ బాగుంటుందా అని అడిగినప్పుడు సమాధానం కరెక్ట్గా చెప్పాలి. ఏదో మా టీచర్ తిడుతుంది, మా వార్డెన్ తిడుతుంది అని బాగుందని చెప్పారనుకో, రేపు పొద్దున్న మీరే లాస్ అవుతారు. సరిగ్గా తినరు ఇప్పుడు ఫుడ్ బాగాలేదని, తర్వాత గ్యాస్ట్రిక్ పెయిన్ వస్తుంది, హాస్పిటల్ పాలవుతారు, చదువుకోరు. అంతేనా? ఇదే కదా జరుగుతుంది. మీరు మంచిగా తింటే బాగా చదువుకుంటారు, మంచి మార్క్స్ వస్తాయి, ఇంకా మంచి పొజిషన్లో ఉంటారు. భయపడి ఫుడ్ బాగుందని చెప్పారనుకో, మీరే ఇబ్బంది పడతారు. ఇప్పుడు చెప్పండి, ఎలా ఉంటుంది ఫుడ్? అమ్మ మజ్జిగ అసలు బాగాలేదు. మీకు డైజెషన్ బాగా అవ్వాలంటే అన్నం ఇలాగే ఉండాలి, కానీ సన్న బియ్యం పెడుతున్నారా లావు బియ్యం పెడుతున్నారా అని అడుగుతున్నా. ఇంకేమైనా ఇబ్బంది ఉన్నాయా మీకు? క్లాసులు బాగా చెప్తున్నారా? పిల్లలకి హాట్ వాటర్ ఇస్తారా?